రైతు సోదరులకు నమస్కారాలు. Welcome to Village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో ధరలు తెలుసుకుంటాము. ఎన్ని క్వింటాలు దిగుమతి అయింది, కనిష్ట ధర ఎంత, గరిష్ట ధర ఎంత అనే పూర్తి సమాచారం తెలుసుకుంటాము. నేను చెప్పే ఈ రోజువారీ ధరలు మీకు ఉపయోగపడితే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ ఎవరైతే కొత్తగా వస్తున్నారో మీకు రోజువారీ ధరలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లు అందుకుంటారు. ఇంకా ఆలస్యం చేయకుండా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర పత్తి 4089 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7819 రూపాయలు. టోటల్గా 1710 క్వింటాల పత్తి అనేది ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఆముదం ధరలు ఒక క్వింటం గరిష్ట ధర వచ్చేసి 6194 రూపాయలు. అదేవిధంగా వేరుశనగ ధరలు వచ్చేసి ఒక క్వింటం తక్కువ ధర 3300 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర వచ్చేసి 7233 రూపాయలు. టోటల్గా 1228 క్వింటాల వేరుశనగలు అనేది ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. నెక్స్ట్ కర్నూలు వ్యవసాయ మార్కెట్లో వేరుశనగ ధరలు ఒక క్వింటం తక్కువ ధర 3809 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 7150 రూపాయలు. టోటల్గా 650 క్వింటాల వేరుశనగలు అనేది కర్నూలు వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ఉల్లిగడ్డల ధరలు ఒక క్వింటం తక్కువ ధర 201 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 1209 రూపాయలు. టోటల్గా 14,542 క్వింటాల ఉల్లిగడ్డలు అనేది కర్నూలు వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. నెక్స్ట్ ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో పాత పత్తి ఒక క్వింటం తక్కువ ధర 4800 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 7475 రూపాయలు. ఖమ్మంలో మిగతా మార్కెట్ ధరలు తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ లిస్ట్ ఇస్తున్నాను, ఒకసారి చూడండి. నెక్స్ట్ వరంగల్, ఒక క్వింటం తక్కువ ధర పత్తి 5800 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7555 రూపాయలు. టోటల్గా 497 క్వింటాల పత్తి అనేది వరంగల్ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. నెక్స్ట్ కేసముద్రం, ఒక క్వింటం గరిష్ట ధర వచ్చేసి 7459 రూపాయలు. నెక్స్ట్ జమ్మిగుంట, ఒక క్వింటం గరిష్ట ధర వచ్చేసి 7450 రూపాయలు. నేను చెప్పే ఈ ధరలు ఉపయోగపడితే తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you for watching this video.